अगर आपको अपराध नहीं करने तो आपके पास में 1 लाख रुपए की रिवॉल्वर क्यों है?
हाँ, मेरे पास है ना।
80,000 रुपए के राइफल क्यों है?
मैंने क्या कहा?
दहशत फैलाने के लिए।
एक सन्यासी होने के नाते हमारे पास दोनों की सन्यास की हमारी जो प्रशिक्षण होता है वो दोनों का होता है। शास्त्र का होता है तो शस्त्र का भी होता है। एक माला जपने का होता है तो भाला चलाने का भी होता है। इसलिए हमारे पास है और वो रहेगा भी।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో మన సోడా బుడ్డి సాలేగాడు, అదేనండి ప్రశ్న భోసుడికే గానికి మళ్ళీ వాడు ఏం చెప్తున్నాడో ఎన్కౌంటర్ ఇద్దాం మనకి. రెడీనా? రారా భోసుడికే ప్రశ్నగా వచ్చాయి.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
फैमिली बिजनेस है, ऐसे ही बिजनेसेस है।
चाचा नेहरू, बिटिया इंदिरा, बेटवा राजीव, बेटवा संजय, बहू सोनिया, बेटवा राहुल, बिटिया प्रियंका, दामाद वाड्रा।
फैमिली बिजनेस है।
काफी फैला हुआ बिजनेस है।
राहुल गांधी दुनिया के दो सबसे बड़े जो शिक्षा के संस्थान है वहां से पढ़ के आए हैं।
अच्छा।
हार्वर्ड और कैम्ब्रिज की उनकी डिग्री है।
ठीक है।
कैम्ब्रिज से उन्होंने इकोनॉमिक्स में मास्टर्स डिग्री, एमफिल डिग्री उनको मिली।
ठीक है, समझ गया।
आप उसको पप्पू बनाते हैं।
अच्छा बात नहीं है।
पूरे देश भर में आपकी सहायता के साथ मेरे मीडिया के दोस्तों, डिग्री आपने देखी नहीं, सच्चाई आपने देखा नहीं, उनको पप्पू बना दिया।
अभी लो ये सेकंड पप्पू आ गया, राहुल का भाई, ये सेकंड पप्पू, रारा भोसड़ी के ప్రశ్నగా భోసడి के पप्पू आजा.
సరే, అది భారతదేశానికి సంబంధించిన ఒక భూమిగానే మనందరం పరిగణిస్తాం. కాబట్టి భారతదేశంలో అడుగుపెట్టి ఎలాంటి తీవ్రవాద చర్యలకి పూనుకున్న ఈ టీఆర్ఎఫ్ అని చెప్పుకోబడే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉండే టీఆర్ఎఫ్ అని చెప్పుకోబడే ఉగ్రవాద సంస్థ చేసిన ఈ దాడిని మేము ఖండించడమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన తీవ్రమైన యాక్షన్ తీసుకోవాలి, దీనికి రిటాలియేషన్ ఉండాలి అనేది మా తరపు నుంచి ఒక రిక్వెస్ట్. ఇకపోతే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఈ వాట్సాప్ యూనివర్సిటీ నుంచి పేరాలు పేరాలు కాపీ చేసి పేస్ట్ చేసే బత్తాయిగాళ్ళు కావచ్చు, ఒక మతం కేవలం ఉగ్రవాదంతోనే ముడిపడి ఉంది అని అనుకుండే లేకెదవలు కావచ్చు, ముస్లిమ్స్ అంటే తీవ్రవాదులే అని ఆలోచించే పొండాకోర ఎదవలు కావచ్చు, వీళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది మతానికి తీవ్రవాదం ఉండదు. అంటే
ఒరే భోషుడికే, మతానికి తీవ్రవాదం ఉండదు అంటున్నావు కదరా, ఏ ఆధారంతో అంటున్నావురా నువ్వు లుచ్చా కొడక? బైబిల్ గురించి తెలుసా నీకు? ఖురాన్ గురించి తెలుసా నీకు? ఔరా సాలే, ఔరా భోషుడికి, మతానికి ఉగ్రవాదం ఉండదంటున్నావు కదరా, ఎప్పుడైనా చదివావంటరా ఖురాన్ని బైబిల్ని చదివావంటరా? మొత్తం ప్రపంచాన్ని నాశనం చేసింది కదరా క్రైస్తవం, ఖురాన్, బైబిల్ ఖురాన్ కలిసి ప్రపంచ దేశాలన్నీ తిరిగి అప్పట్లో ఇస్లాంని క్రిస్టియానిటీని మతం స్వీకరించిన వాళ్ళని వదిలేశారు, మిగతా వాళ్ళని చంపి రక్తం పారించారు రా లుచ్చా కొడక. నీకు తెలుసా వాళ్ళ ఖురాన్ ఏం చెప్తుందో నీకు తెలుసారా? ఖురాన్ని నమ్మాలి, అల్లాని నమ్మాలి, మొహమ్మద్ ప్రవర్తనని నమ్మాలి, కల్మా చదవాలి, లేదంటే నీ వాడు కాఫీరు, వాడిని చంపేయండి అనేసి ఖురాన్లోనే చెప్పింది రా లుచ్చా నా కొడక. నువ్వేమంటున్నారా మతానికి ఉగ్రవాదం ఉండదా? నీ బోసుడికే.
अभी मदद है भाई, अभी मदद है।
ये जो अमेरिकन बड़े बड़े कॉलेजेस होते हैं, आपने नाम सुना होगा हार्वर्ड यूनिवर्सिटी, स्टैनफोर्ड यूनिवर्सिटी, नाम सुना आपने?
नहीं।
इनमें अगर कोई स्टूडेंट जाना चाहता है तो एक एग्जाम होता है।
अच्छा।
SAT, standard aptitude test, नाम सुना आपने इसका?
चुप हो जा, सातवीं फेल, चुप हो जा।
SAT, standard aptitude test, नाम सुना आपने इसका?
डिग्री आपने देखी नहीं, सच्चाई आपने देखा नहीं, उनको पप्पू बना दिया।
मैं पप्पू हूँ, मैं पप्पू हूँ। पहला काम जाति जनगणना। जाति जनगणना में सबको पता लग जाएगा कि आबादी किसकी कितनी है। जाति जनगणना में हम ये भी पता लगाएंगे दलित कितने, आदिवासी कितने, पिछड़े कितने।
मैं कहता हूं जो करेगा जात की बात उसको कस के मारूंगा लात।
తీవ్రవాదులు ఒక్కొక్కడు ఒక్కొక్క మతంలో ఉండొచ్చు. గాంధీజీని చంపింది ఎవడు? Who is the first Indian terrorist?
Nathuram Godse was the first Indian terrorist. వాడు తీవ్రవాదే.
ఒరే లుచ్చ బోసిడికే ప్రశ్నగా, భారతదేశంలో ఫస్ట్ టెర్రరిస్ట్ నాథురామ్ గాడ్సేనా? ఏం మాట్లాడుతున్నావురా లుచ్చా నా కొడక, గాడిద నా కొడక, లంజా నా కొడక? నాథురామ్ గాడ్సే టెర్రరిస్ట్ ఎందుకు అవుతాడు రా లుచ్చా కొడక? ఆయన ఒక్కడే ఉండాడు, మకం తెరుచుకుని వచ్చాడు, నలుగురు జనాల్లో వచ్చి కాల్చాడు, కానూనుకు సరెండర్ అయ్యాడు. ఎందుకు? ఈ గాంధీ అనే లుచ్చాగాడు చేసిన పనులకి, వాడు హిందువులకు చేసిన విశ్వాసఘాతానికి, వీడుంటే ఇంకా హిందువుల్ని సర్వనాశం చేస్తాడనే ఒక ఆలోచనతోనే చంపాడు, కోర్టుకు సరెండర్ అయ్యాడు రా. టెర్రరిస్టులు ఎట్లుంటారా లుచ్చా కొడక? మీ అన్నదమ్ములు ఉంటారు కదా, ఇప్పుడు పాకిస్తాన్ నుండి వచ్చారు కదా, నువ్వు అన్నావు కదా, ఆ లుచ్చా పెంటి నా కొడుకులు, గాండు నా కొడుకులు, హిజడా నా కొడుకులు నల్ల బట్టలు వేసుకుని మక్క మొత్తం కప్పుకొని గన్నులు తీసుకుని వచ్చి ఒక 10-12 మంది వచ్చేసి అటాక్ చేసి పోయి అటాక్ చేసి పారిపోతారు ఆ లంజా కొడుకులు గాండు లెక్క. టెర్రరిస్టులకు పోలుస్తారా నాథురామ్ గోడ్స్ని? ఆయన ఒక దేశభక్తుడు రా లుచ్చా నా కొడుక, గాడిద నా కొడక, భోసిడి నా కొడక, లంజా నా కొడక. ఇంకొకసారి అన్నా అంటే నా కొడక కుక్కను కొట్టినట్లు కొడతా నిన్ను. అర్థమైందిరా లంజా కొడక?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
వాడిదే మతం? ఒసామా బిన్ లాదెన్, లేకపోతే న్యూజిలాండ్లో మారణహోమం చేసిన ఒక క్రిస్టియన్ టెర్రరిస్టు, ఇట్లా అస్సాంలో ఉండే కొంతమంది క్రిస్టియన్ టెర్రరిస్టులు, ఇలాగ చాలామంది మణిపూర్లో ఉండే క్రిస్టియన్ టెర్రరిస్టులు, వీళ్ళందరికీ కూడా అంటే మతానికి తీవ్రవాదంతో సంబంధం ఏమి ఉండదు. తీవ్రవాదులకు మతం ఉంటుంది. ఈ బేసిక్ లైన్ అర్థం చేసుకోకుండా
ఏంట్రా భోసిడికి తీవ్రవాదానికి మతం ఉంటుందా? మతానికి తీవ్రవాదం ఉండదా? ఇది బేసిక్ లైనా? ఎవరా లుచ్చా కొడక? ఇప్పుడు అదే చెప్పాను కదరా, నువ్వు బైబిల్ ఖురాన్ చదవరా మళ్ళా? మన మతానికి తీవ్రవాదం ఉంటుందో లేదో తెలుస్తుంది కదా. గాడిద నా కొడక, ఏది వస్తే అది వాగుతుంటాడు లుచ్చా నా కొడుకు. సో ప్రేక్షకులు, ఈ నా కొడుకు anti Hindu, anti BJP party, anti కూటమి పార్టీ, యాంటీ భారతదేశం. ఈ నా కొడుకు ఎక్కడ దొరికినా కుక్కను తన్నట్ల తన్నండి. ముందేం జరుగుతుందో మేము చూసుకుంటాం.
భారతదేశ డిఫెన్స్ని లేకపోతే భారతదేశ యొక్క సార్వభౌమత్వానికి సంబంధించి లేకపోతే భారతదేశానికి ఉన్న రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఇష్యూ జరిగినప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకుందాం అనుకుంటున్న లుచ్చానా కొడుకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరందరూ ఎండగట్టాలి, మీరు క్వశ్చన్ చేయాలి.
ఇంతమంది భారతదేశంలోకి వచ్చి అక్కడ ఉండే ప్రజల్ని చంపటానికి మంచి మంచి AK-47, మంచి మంచి స్టన్ గన్స్తో వచ్చారని చెప్పని ఇన్ఫర్మేషన్. అలా వచ్చిన వ్యక్తులని రాకుండా ప్రివెంట్ చేసే చర్యలు ఈ ప్రభుత్వం చేయటంలో విఫలం అవ్వలేదా?
ఏమ్రా బోసిడికి ఏమన్నావురా? గన్నులు పట్టుకుని ఈ దేశంలోకి వచ్చిన టెర్రరిస్టులకి ప్రభుత్వం విఫలమైందా? ఎక్కడున్నారా? మోదీ సర్కార్ వచ్చినప్పుడు నుండి టెర్రరిస్ట్ అనే లుచ్చా లంజా కొడుకులు భారతదేశ లోపలికి ఎప్పుడొచ్చారో చెప్పరా లుచ్చా కొడక. అదే 70 ఏళ్ళుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, 70 ఏళ్ళుగా పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హైదరాబాద్లో బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. తాజ్ హోటల్కి ముంబైలోకి వచ్చేసి దాడులు చేశారు కదరా లుచ్చా కొడక. రివెంజ్గా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందిరా, చర్యలు ఏం చేసిందిరా? మరి అప్పుడు గవర్నమెంట్ పాస్ అయిందిరా. అప్పుడు దేశం లోపలికి వచ్చి కొట్టి వేరే బాంబ్ బ్లాస్ట్ చేశారు కదరా. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పీకిందిరా? మొన్న మన కర్ణాటకలో కూడా చేశారు కదరా హోటల్లో బాంబ్ బ్లాస్ట్. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పీకుతుందిరా, ఏం పీకిందిరా? దేశం లోపలికి వచ్చి అటాక్ చేశారు కదరా గాడిద కొడక. మరి దాని గురించి చెప్పవరా? అదే మోదీ ప్రభుత్వం వచ్చినప్పుడు దేశం లోపల రావడానికి ఆ నా కొడుకుల గుండెల దడ పుట్టింది, దమ్ము కావాలా దేశం లోపల రానికి. అది ఎక్కడో కాశ్మీరు బార్డర్ లోపల ఉంటే దొంగతనం ఉంటూ వచ్చిన నా కొడుకులు, దొంగచాటుగా వచ్చిన గాండు నా కొడుకులు ప్రభుత్వం మీద మోపుతారా లుచ్చా కొడక. అదే పుల్వామా దాడి జరిగినప్పుడు ఇదే మోదీ అర్ధరాత్రి ఎయిర్ స్ట్రైక్ చేసేసి 350 మందిని టెర్రరిస్ట్ నా కొడుకుల్ని పాకిస్తాన్ లోపలికి వెళ్ళి లేపేశాడు రా. కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు ఎన్ని బాంబ్ బ్లాస్ట్ జరిగినా, బాంబేలో తాజ్ హోటల్లో అటాక్ జరిగినా ఏం పీకారు ఆ కొడుకులు? పాకిస్తాన్ మీద ఏం చర్యలు తీసుకుని పీకారు చెప్పరా? కాంగ్రెస్ అనే లుచ్చా పార్టీ నా కొడుకులు ఏం పీకారు చెప్పరా? అదే ఇప్పుడు మొన్న యాది 350 మందిని పాకిస్తాన్ లోపలికి వెళ్ళి చచ్చిపోతే మన మిలిటరీ ఒక అభినయ్ అనేవాడు దొరికిపోతే అక్కడ పాకిస్తాన్ నా కొడుకులు గడగడ గుద్దలను అడిగి మర్యాదతో మా ఆర్మీ తెచ్చిడిచారా సరే, లేదంటే నీ పాకిస్తాన్ గతి ఏమవుతుందంటే బెదిరిస్తుంటే మోదీ ఆ నా కొడుకులు గౌరవపూర్వకంగా భారతదేశానికి మన అజయ్ని తెచ్చి ఇడిచారా మిలిటరీ ఆఫీసర్ని. అదిరా మోదీ దెబ్బ అంటే లుచ్చా నా కొడక.
చెప్పాను కదండి, ఈ నా కొడుకు anti Hindu, anti BJP, anti nation కొడుకు. చూద్దాం ఇంకేముంది. సో అది ప్రేక్షకులు, ఈ నా కొడుకుది విన్నారు కదా, యాంటీ బీజేపీ అనమాట. ఈ నా లంజా కొడుకు నాస్తికుడు అంట. వీడు ఎవడికి పుట్టాడో తెలియదు, ముస్లిం పుట్టాడో, క్రిస్టియన్ పుట్టాడో, హిందూ పుట్టాడో, మళ్ళీ నాస్తికుడు పుట్టాడో, ఎవడికి పుట్టాడో తెలియదు. వీని పేరు కూడా చెప్పుకోడు వీడు. వీని జీవితమే ప్రశ్నగా మిగిలిపోయిందన్నమాట. అందుకే ఈ ప్రశ్న అనే ఈ లుచ్చా ఛానల్కి, ఈ లుచ్చాగానికి, ఈ భూషిడికే గానికి, ఈయన ప్రశ్నలకి నేను జవాబు చెప్తూనే ఉంటాను. ఈ జవాబులు సరైనవా కాదనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నా కొడుకుకి ఇలా మాట్లాడడం కరెక్టో కాదో మీరే చెప్పండి, ఓకేనా? సో మరొక వీడియోతో ఈ నా కొడుకు ఎన్కౌంటర్ చేద్దాం ప్రేక్షకులు. అప్పటి వరకు చెప్పండి మన భారతదేశానికి జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.